ఆచారకాండ ద్వారా మనసుకి బోధ చేస్తూ ఉంటుంది. ప్రారంభంలో దాని అర్థం తెలుసా తెలియదా పక్కన పెట్టండి, ముందు ప్రారంభం చేస్తారు. ముందు ప్రారంభం చెయ్యడం ఒక ఎత్తు, ప్రారంభం చేసిన తర్వాత ఏదో ఒక రోజున ఒక ప్రశ్న వస్తుంది, ఎందుకంటే ఇలా చెయ్యడం అని ఒక మాట అడుగుతాడు. ఆ మాట అడుగుతాడే అన్న దగ్గర అతనిలో మనసు స్వచ్ఛతకి కావలసినటువంటి మార్గం సుగమవుతుంది. లేదా ఆ క్రియ అలా చెయ్యగా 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 ఒకనాడు భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి ఆయన అనుగ్రహమే మనిషిని మార్చడానికి కారణం కావచ్చు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, నిద్ర లేవగానే అంటే తెలివి రాగానే మొట్టమొదటి ఆలోచన ఏది రావాలి అంటే, ఆలోచన అన్నది ఎక్కడి నుంచి వస్తుంది? మనస్సులోంచి వస్తుంది. అది సంకల్ప వికల్ప సంఘాతం కనుక. దానికి మీరు చెప్పగా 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 చెప్పగా, నేను మీతో మనవి చేశాను కదా, మీరు బడలిపోకూడదు. ఇవాళ రాత్రి నేను దానికి బోలెడన్ని సూచనలు ఇచ్చి నిద్రపోయాను అనుకోండి, సే మనసా నువ్వు రేపు తెల్లవారుజామున నిద్ర లేవగానే మొట్టమొదట నీ ఇష్టం వచ్చింది మాట్లాడకు, చటుక్కున పక్కనున్న భార్యను లేపకు. ఏం చేస్తావంటే శ్రీహరి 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 అని మూడు మాటలను అని నేను ఇన్ని చెప్పాను అనుకోండి, అది రేపు తెల్లవారుజామున నిద్ర లేవగానే పాత అలవాటు ప్రకారం పక్కనున్న భార్యతో మాట్లాడమని నాకు ఆదేశం ఇస్తుంది. మాట్లాడిన అరగంట తర్వాత జ్ఞాపకం వచ్చిందనుకోండి, నేను పోట్లాడకూడదు మనసుతోటి. ఓ మర్చిపోయావా, ఏం బెంగలేదు, రేపు ప్రయత్నించి బాగా దృఢంగా పట్టుకో ఈసారి. దానితో మాట్లాడడం అలవాటు కావాలి, అది నిజమైన సాధన. చెప్పగా చెప్పగా అది కొన్నాళ్ళకి అలవాటు చేసుకుంటుంది. చూడండి, కొత్తలో రైతు ఎద్దు బండి కడతాడు. కట్టినప్పుడు బండి కాడి ఎత్తి ఇలా పట్టుకుని ఎద్దుని ఆ కాడి కింద తలపెట్టమని రమ్మంటాడు, రాదు. ఒకటి అలవాటైన ఎద్దు ఉంటుంది, అది మాత్రం రైతు ఇలా ఎత్తి పట్టుకోగానే గడ్డి తిని పడుకున్నది లేచి ఒళ్ళు విరుచుకుని వచ్చి మెడ దాని కిందకు పెట్టేస్తుంది. ఇది రాదు. అప్పుడు రైతు దాన్ని బలవంతంగా తీసుకొచ్చి ఆ కాడి కింద తలపెట్టి తాడు కంఠం కింద నుంచి వేసి పక్కనున్న గురుజులోకి తాడు వేసేస్తాడు. అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, తోక మెలి పెడతాడు, కర్ర పెట్టి కొడతాడు, వీపు మీద కొడతాడు, మెల్లమెల్లగా అలవాటు అవుతుంది. ఒకనాడు ఇవేం చేయడు, ఎద్దటు తిరిగి పడుకుని ఉంటుంది. ఇక్కడ ఈయన బండి ఎత్తి అంటాడు, అనగానే ఇటు తిరిగి చూసి లేచి వచ్చి మెడ కింద మెడ పెట్టేస్తుంది కాడి కింద. అంటే ఒక చిన్న శబ్దం చేసినంత మాత్రం చేత ఎద్దు లొంగి వచ్చి కాడి కింద తలపెట్టింది. సాధనమున పనులు సమకూరు ధరలోన. గీతాచార్యుడు అదే అంటాడు, అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అభ్యాసం చెయ్యి, ప్రారంభం చెయ్యి, దానితో దెబ్బలాట పెట్టుకోకు.
అందుకని ఆచారకాండ తీసుకొస్తారు. ఇప్పుడు ఎందుకండి లేవగానే శ్రీహరి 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 అనడం ఎందుకు అంటే, మనకి మూడు అవస్థలు ఉంటాయి, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అని. జాగ్రత్త అనేటటువంటి అవస్థకు అర్థం ఏమిటంటే మనసు ఇంద్రియములతో కలిసి తెలివిలోకి వస్తుంది. అప్పటి వరకు సుషుప్తిలో ఆత్మలోకి వెళ్ళిపోయి ఉనికి లేకుండా నిద్రలోకి వెళ్ళిపోయింది. దాని యొక్క అస్తిత్వం లేదు, మనసు లేదు. మనస్సు యొక్క ఉనికి లేదు కాబట్టి సుఖము లేదు, దుఃఖము లేదు. గాఢ నిద్రలో చాలా సుఖంగా ఉన్నానండి అంటాడు. అదొక సమాధి స్థితి. అందుకే ఆ సమాధి స్థితి నుండి వెలుపలికి తీసుకొచ్చేటప్పుడు భగవత్ సంబంధం చెప్పకుండా తీసుకురాకూడదు కనుక గాఢ నిద్రలో ఉన్నవాణ్ణి నిద్ర లేపేటప్పుడు భగవత్ సంబంధం చెప్తారు. అదిగో సూర్యోదయం అవుతోంది, భగవంతుడికి నమస్కరించాలి, నిద్రలే అంటారు తప్ప భగవత్ సంబంధం లేకుండా సమాధి స్థితిని భంగపరచకూడదు. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అనడానికి కారణం అదే. ఇప్పుడు జాగ్రత్తావస్థలో ఇంద్రియములకు మనసుకి పటుత్వంతో పనిచేయడం మొదలు పెడతాయి. వీటికి అధిపతి ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు. అవి తెలివిలోకి రాగానే పనిచేయడం మొదలు పెట్టగానే మొట్టమొదట నోటి వెంట వచ్చినటువంటి మాట హరిస్మరణం.